గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుండి రమణ గారు పంపించారు. వ్యక్తి జీవితాన్ని నవగ్రహాలే శాసిస్తాయా అని అడుగుతున్నారు.
గ్రహతీతి గ్రహ, తిరుగుతూ ఉండేది ఏదో దాన్ని గ్రహము అన్నారు. ఆ నవగ్రహాలు మనల్ని శాసిస్తూ ఉంటాయి కాబట్టి ఓ గ్రహం వచ్చినటువంటి సందర్భంలో గ్రహ బాధ మనకి కలుగుతుంది. ఆ గ్రహం యొక్క దశ ఇన్ని సంవత్సరాలు ఉంటుంది. ఆ దశలో మళ్ళీ అంతర్దశ అని ఒకటి వస్తుంది. మనం మామూలుగా జ్యోతిషంలో అది ముఖ్యమైనటువంటి భాగం. ఇప్పుడు బ్రహ్మాండమైన రవిదశ వచ్చిందని మీకంటే 6 సంవత్సరాల పాటు వెలిగిపోతాడు. చంద్రదశ 10 సంవత్సరాలు, కుజదశ 7 సంవత్సరాలు, ఇలా 120 సంవత్సరాలు మామూలుగా ఉంటుంది. ఏ ఏ దశలో ఏ ఏ గ్రహం ఏ ఏ విధమైన శుభ అశుభ ఫలితాలను ఇయ్యాలో నిశ్చయంగా వాడు ఇస్తాడు. ఒక్క మాట ఆలోచిస్తే అశుభ దశ రావడం కూడా మంచిదే. ఈ మాట వినగానే భయం వేస్తుంది అందరికీ, కాదు. ఉదాహరణకి 19 సంవత్సరాలు ప్రతి వ్యక్తి యొక్క శరీరంలోనూ శని దశ ఉంటుంది. 19 సంవత్సరాలు, ఒకటి రెండు కాదు. మన తండ్రి చెప్తాడు, మన తాత చెప్తాడు, మన పక్కింటి వాళ్ళు చెప్తారు, ఎదురింటి వాళ్ళు చెప్తారు, అయ్యా వాడికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకు, తిరిగి వాడు ఇవ్వడు, చంపేస్తాడు, నిన్ను ఇబ్బంది పెడతాడు, పైగా వాడిని అడిగితే ప్రతీకార దృష్టితో ఉంటాడని చెప్తే వాడు నాకు మహాస్నేహితుడు, ఆత్మీయుడు అనుకుంటూ ఇస్తాం, ఆ గోతులో పెడతాం. జీవితంలో అమోఘమైన చక్కని పాఠాన్ని ఏ విధమైనటువంటి ట్యూషన్ ఫీజు లేకుండా చెప్పేవాడు ఎవరంటే శని. తెలిసి తెలిసి దాంట్లో పడతాడు బుట్టలో. ఎందుకు పడ్డావురా, ఇదేమిటిరా అంటే నాకు తెలుసు కానీ పడ్డాను. అదిగో అది శని. అమోఘమైన జీవిత పాఠాన్ని నేర్పే ఉత్తమమైనటువంటి గ్రహం. అంచేతనే ఆయనకి పని శనైః చరహ అని పేరు. శనైః అంటే నిదానంగా, చరహ అలా ప్రవేశించేవాడని. ఒక్కసారిగా తప్పు చేయం, నిదానంగా నిదానంగా అడుగులు వేసుకుంటూ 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 ఒక్కసారి బళ్ళును పడతాం. బళ్ళున పడ్డానికి ముందు చాలా అడుగులు వేస్తాం. అది శనైః చరహ అంటే. చేత నిశ్చయంగా నవగ్రహాలు కూడా మన మీద అలా పరిపాలన చేస్తూనే ఉంటాయి. కాబట్టి ఏ దశ మనకి రాబోతుందో గమనించుకుని ఆ దశ అధినాథుడి వల్ల ఈ కష్టం రాబోతుందనే యథార్థాన్ని ముందుగా తెలుసుకుని దానికి తగ్గ విధంగా ఆ గ్రహం ఎవరైతే ఉన్నారో ఆ గ్రహానికి కానీ జపాన్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే ఆయన ఇచ్చేటటువంటి దుష్ఫలితం, చెడు ఫలితాన్ని ఏమాత్రమూ పోగొట్టాడు. ఇంచేత నువ్వు అనుభవించాలి కాబట్టి అనుభవించాల్సిందే. కానీ ఆ అనుభవించేటటువంటి సందర్భంలో మరీ ఆత్మహత్య చేసుకుందాం, అదేదో చేసుకుందాం లాంటి దురాలోచనని కలగచేయనీయుడు. ఇంజక్షన్ పొడిచేటటువంటి సందర్భంలో ఆ సూది లోపలికి దిగుతుంది కాబట్టి కొద్దిగా రాస్తాడు, కొద్దిగా శరీరం బండబారి అంత మరీ బాధ పెట్టకుండా ఉండడం కోసం. చేసేది చేసేదే, బాధపడేది పడేదే. అలాగే ఇక్కడ కూడా స్వచ్ఛంగా గ్రహాలన్నీ కూడా దుష్ఫలితాన్ని శుభ ఫలితాన్ని ఇస్తాయి. శుభ ఫలితం ఇచ్చినప్పుడు అబ్బో చాలా గొప్ప అనుకోవడం ఎలా అయితే పడతామో, దుష్టగ్రహం వల్ల ఇబ్బంది పడ్డ సందర్భంలో కూడా అలాగే పడాలి. నవగ్రహాలు వ్యక్తిని శాసించి తీరుతాయి, ఏమాత్రమూ అనుమానం లేదు. రావణాసురుడు అంతటి వాడు నవగ్రహాలకి ఈ విధంగా బాధపడతానని తెలిసి నవగ్రహాలని అలా పడుకోబెట్టి వాళ్ళ మీద అడుగులు వేసి వెళ్ళాడు అని హరికథల్లో చెప్తారు. పురాణాల్లో అలా ఉండవు అట్లాంటి మాటలు. అప్పుడు ఆ సందర్భంలో శని మాత్రం తలెత్తి చూశాడని ఇది చెప్పుకోవడానికి మాట తప్ప ప్రామాణికమైనటువంటి మాట మాత్రం కాదు.